హాయ్ అండి, నేను మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈ రోజు నేను రాజ్మాతో అయితే కర్రీ చేస్తున్నానండి. రాజ్మాలో మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. మనకి శరీరానికి కావాల్సిన ప్రోటీన్ అయితే వస్తుంది, ఫైబర్ కూడా ఎక్కువగా ఉండి మనకి జీర్ణక్రియకు సహాయపడుతుందండి. విటమిన్లు అయితే B nine, B one, K సమృద్ధిగా అయితే ఇందులో ఉంటాయి. ఇంకా నైట్ అయితే నేను నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ చూసారా మొత్తం కలర్ పోయి ఇలాగైతే ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇందులో నేను కొంచెం అయితే వాటర్ వేసి అలాగే ఉప్పు, పసుపు, కారం వేసి కూడా నేను బాగా బాయిల్ చేసుకోవాలండి. కుక్కర్లో అయితే ఎయిట్ విజిల్స్ అయితే మనం పడుతుందనమాట. ఈ బరువు తగ్గించడంలో ఈ రాజ్మా చాలా సహాయపడుతుందండి. ఎముకలు కూడా బాగా బలంగా ఉంటాయి. అలాగే కొలెస్ట్రాల్ అయితే తగ్గిస్తుంది, ఇమ్యూనిటీ కూడా పెంచుతుంది. మనకి మెదడు ఆరోగ్యాన్ని కూడా చాలా బాగుంటుందండి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ వలన మనకి ఇందులో చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి. చూసారా, బాయిల్ చేయగానే చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది. దీనికి కావాల్సిన ఏంటంటే రెండు ఉల్లిపాయలు, టమోటాలు అలాగే పేస్ట్ చేసుకున్నానండి. ఇంకా మసాలా దినుసులు ఏంటంటే లవంగం, దాల్చిన చెక్క, ఇవి ఇంకో బిర్యానీ ఆకు. ఆయిల్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా బాగా ఫ్రై చేసుకున్నాక మనం ఉల్లిపాయ ముద్ద చేసాం కదా, ఈ ఉల్లిపాయ ముద్ద కూడా వేసేసుకొని మనకి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఎంత వేయించుకుంటే అంత మంచిది, లేదంటే ఉల్లిపాయ కూడా వేయకుండా మనకి పచ్చి వాసన అయితే వస్తుంది. అలా కాకుండా అయితే ఇలాగ బాగా నూనెలో బాగా వేయించేసుకోవాలి. ఇంకా ఇందులోనే మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేసుకుంటే మనకి ఆయిల్లో కూడా పచ్చిమిర్చి బాగా వేగుతుంది. తిన్నప్పుడు కూడా కర్రీస్లో పచ్చిమిర్చి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా సరే ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ ఇందులో అయితే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసాను. ఇంక ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే వేయించేసుకున్నాను. మొత్తం ఆయిల్ అంతా ఇంకా ఎగిరిపోయి ఇంకా బాగా అయితే ఈ ముద్దంతా ఫ్రై అయిపోయిందండి. నెక్స్ట్ ఇందులో మనం టమాటో పేస్ట్ కూడా వేసేసుకోవాలా. ఈ టమాటో పేస్ట్ కూడా వేయించేసుకున్నప్పుడే మనం బాగా ఏం చేయాలంటే పసుపు వేసుకోవాలండి. ఆల్రెడీ మనం వాటర్లో కొంచెం పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెం లైట్గా కొంచెం పసుపు అయితే వేసుకోండి. ఇంకా పసుపు, కారం చిటికెడు. ఆల్రెడీ మనం ఫస్ట్లో కారం కూడా వేసుకున్నాం, చూసుకొని వేసుకోండి. ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ కలుపుకున్నంతసేపు కూడా మంచి అరోమా అయితే వస్తుందండి. మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది అనమాట. ఇంకా బాగా ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక మనం ఇందాక రాజ్మా ఉడకబెట్టుకున్నాం కదండి, ఉడకబెట్టుకుంటే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అయితే ఇందులో అయితే మనం వేసేసుకోవాలి. బాగా వేయించేసుకున్నాక ఈ టమాటా ప్యూరీ అంతా వేయించేసుకున్నాక ఈ వాటర్తో పాటు ఈ రాజ్మా కూడా వేయించేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. వాటర్ నాకు కొంచెం ఎక్కువైంది, మీరు చూసుకొని వేసుకోండి. మనం ఎలాగ చేస్తాం కాబట్టి ఇంకా దగ్గరకైతే వాటర్ అయితే తగ్గిపోతుందండి. మొత్తం కూర కూడా ఇలాగ ఎగిరిపోయి దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఇంకా రోటీలో, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఇలా కూడా ఎవరైనా సరే ట్రై చేసి చూడండి. రాజ్మా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఫైనల్గా అయితే కొత్తిమీర గార్నిష్ చేసుకోండి. నా వీడియోని అయితే లైక్ చేయండి. Bye bye.